Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. మేమైతే శుక్రవారం ఉరుసు చేసిండ్రు ఫ్రెండ్స్. మా ఊర్లో దగ్గరగా మస్తానుల దర్గా ఉంటుంది, మా అక్క వాళ్ళ ఊరు. ఇప్పుడు బాగా పెద్దగా కట్టిండ్రు ఫ్రెండ్స్. 4 ఇయర్స్ అయింది బాగా కట్టి. ఇక సంవత్సరం సంవత్సరం గంధమోత్సవం చేస్తారు ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన ఫ్రెండ్స్. అప్పుడు ఇలా సైడ్లకు కట్టనప్పుడు మా అక్కల ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ ఆడుకునేదాన్ని నేను చిన్నప్పుడు. చేశారు ఫ్రెండ్స్, సైడ్లు కట్టి మంచిగా చేసిండ్రు. చాలామంది భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. ఇంతకుముందు ఇలా లేదు, ఎప్పుడో శుక్రవారం వచ్చి అలా కొబ్బరికాయ కొట్టుకొని పోయేవాళ్ళు. నా పెళ్ళి కాకముందు నేను చూసినప్పుడు. ఇప్పుడైతే చాలా బాగా చేసిండ్రు. ఇక గంధం చేసినప్పుడు అయితే జనాలు పట్టకుండా వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కోరుకున్న కోరికలు కూడా తీరుతున్నాయంట ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన. దర్గా అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడ భోజనాలు కూడా పెట్టిండ్రు దర్గా దగ్గర. ఇక భోజనాలు తిని వస్తుంటే ఈ పీస్ మిఠాయి అయితే కనిపించింది, బూరి మిఠాయి అంటారు కదా అది. ఇక మా పిల్లలు అయితే తలా ఒకటి తీసుకున్నారు. 30 రూపీస్ అంట ఫ్రెండ్స్ ఇది. ఇగో ఇలా పుల్లకైతే ఇలా చుట్టేస్తున్నారు. 30 రూపీస్ అంట ఒకటి. ఇక మా పెద్ద పాప, మా చిన్న పాప, మా మనవడు, మా మరిది కొడుకు అయితే ఇప్పించిన. మా మనవడైతే ఒక్కసారి ముద్ద ముద్ద చేసేసిండు దాన్ని. అప్పటికప్పుడు చేసిస్తున్నారు, మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. కంటిన్యూ అవుతుంటుంది, చూసేయండి ఫ్రెండ్స్.
अरे, मुंह में लाट लेता है।
కత్రా, కత్రా.
वो अप्पा कर क्या ले।
चलो, चलो। मैं लेते हैं।